నమస్తే, welcome to Syera Media. ఈరోజు మనతో పాటు శ్వేతా వర్మ గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్తే madam.
Hi, how you?
Hi hi madam. అయితే మీరు Bigg Boss నుంచి అందరికీ మ్యాక్సిమం తెలుసు. ఆ తర్వాత మీ అసలు జర్నీ ఎలా స్టార్ట్ అయింది, ఇండస్ట్రీకి ఎలా వచ్చారు ఏంటి?
సో నేను 2000, I think 2014లో నా ఫస్ట్ స్క్రీన్ ప్రెజెన్స్ మనంలో ఒక చిన్న పాత్ర ద్వారా స్క్రీన్ మీద అందరికీ పరిచయం అయ్యాను. సో దాని తర్వాత నేను పోరా పోవే అనే తెలుగు సినిమాలో సెకండ్ లీడ్ లాగా చేశాను. సో ఈ ఆపర్చునిటీస్ అన్ని ఎలా బిగిన్ అయ్యాయంటే, ఇంజనీరింగ్లో ఉండేటప్పుడు మిస్ hyderabad అనే బ్యూటీ ప్యాజెంట్లో I was one of the top 20 contestants.
Oh.
So అక్కడ నుండి నా జర్నీ స్టార్ట్ అయింది. సో నేను వల్లభనేని జనార్దన్ గారి దగ్గర యాక్టింగ్ క్లాసెస్ ట్రైన్ అయ్యాను. సో దాని తర్వాత one opportunity led to another. So చాలా ఆడిషన్స్ ఇచ్చాను, చాలా వాటిలో రిజెక్ట్ అయ్యాను. So and projects in which I got selected, so Keerthy Suresh గారితో గుడ్ లక్ సఖీ అండ్ రోజ్ విల్లా, ఈ ఫిల్మ్స్ అన్నిటికీ కూడా I received appreciation. So Annapurna Studios produce చేసిన వ్యూహం వెబ్ సిరీస్. సో ఇప్పుడు డిజిటల్ మీడియాలో కూడా the web series is also great platform. So అలా జర్నీ స్టార్ట్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి ఇప్పటిదాకా I done around 20 films and 4-5 web series. So Amazon ప్రైమ్లో, ఆహాలో, జీ లో అన్నిట్లో నా వర్క్ ఉంది. సో నెక్స్ట్ ఇయర్ ఒక 2 ఫిల్మ్స్ రిలీజ్ అవబోతున్నాయి. అలా ఇట్స్ చాలా పేషెన్స్ ఉండాలి ఈ ఫీల్డ్లో.
అవును.
సో కరెంట్లీ ఈ పోస్ట్ ప్రొడక్షన్ అవుతున్నాయి 2 సినిమాలు, విక్రమార్క విజయకేళి, సులోచన సమయం ఆసన్నం అని.
Okay.
Looking forward for that.
అయితే ఇప్పుడు Bigg Boss నడుస్తుంది, 9 నడుస్తుంది.
అవును.
ఎవరు మీ ఫేవరెట్ కంటెస్టెంట్?
సో ఇప్పుడు ఈ సీజన్ కొత్తగా అంటే రెగ్యులర్గా మనకి వాచ్ చేసే ఆడియన్స్ని కూడా ఆపర్చునిటీ ఇచ్చారు. It's a very interesting thing. చూసినట్టయితే అందరిలో I think లాజికల్గా కావచ్చు, కంటెస్టెంట్ వైజ్ కావచ్చు. I think I don't know, I'm just thinking.
Emmanuel, Tanuja.
Yeah, so Tanuja as yeah, thanks for helping me because ఇంతమంది కంటెస్టెంట్స్ ఉన్నారు కదా, in my head I'm thinking. So Tanuja, I think she's doing a great job. She's taking a stand for all the situations that are happening because అక్కడ Bigg Boss హౌస్లో ఏమవుతుందంటే it's easy to talk about someone's character or అమ్మాయి అబ్బాయితో మాట్లాడుతుంటే ఒక మాట అనేస్తారు. బట్ తను she's being very strong and that's good. And Emmanuel is very entertaining. So I think audience అందరికీ కూడా హ్యూమర్ పార్ట్ అనేది ఇమాన్యుయల్ గారు తెస్తారు. It's refreshing. So let's see ఈ season. I think I leave it to the audience because అంటే లాస్ట్ మంత్ యాక్చువల్లీ మా ఫాదర్ చనిపోయారు. సో నేను కొంచెం I'm not really రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వట్లేదు, but I'm aware of the contestants, I'm aware of the game show. So hopefully ఈసారి ఆడియన్సే డిసైడ్ చేస్తారు కాబట్టి ఆడియన్స్ వాళ్ళల్లో ఒకళ్ళని విన్నర్ని చేస్తారా లేదా ఏంటి అని తెలుస్తుంది.
అయితే చూసుకున్నట్లయితే వైల్డ్ కార్డ్స్గా పంపించిన వాళ్ళని కొంతమంది కాంట్రవర్సీ, అలేఖ్య చిట్టి పికిల్స్ కానీ మాధురి కానీ వీళ్ళందరూ కాంట్రవర్సీ ఎక్కువ.
అవును అవును.
అంటే బయట ఎలా ఉందంటే అట్లాంటి ఆపర్చునిటీస్ వస్తే ఎప్పుడు అంటే మనం కాంట్రవర్సీస్లోకి వెళ్తేనే బిగ్ బాస్ ఆపర్చునిటీ వస్తుంది అన్న థాట్లోకి వెళ్తున్నారు ఆడియన్స్. అంటే దీన్ని బట్టి మీరు ఎలా అర్థం చేసుకుంటారు?
ఒకటండి, ఇప్పుడు I think ఏ వస్తువునైనా నేను ఒకలా చూస్తా, మీరు అవతల వైపు నుండి ఇంకోలా చూస్తారు. ఇప్పుడు ఒకవేళ if that was the case, regular ఆడియన్స్కి ఎంట్రీ ఎందుకు ఇస్తారండి బిగ్ బాస్? ఇప్పుడు మా రెగ్యులర్ ఆడియన్స్కి ఏం కాంట్రవర్సీ లేదు కదా. So I don't think it's fair thing to say. ఇప్పుడు మా అలేఖ్య చిట్టి పికిల్స్ అనే అమ్మ కూడా I think they're all self made. వాళ్ళకు కూడా వాళ్ళ father I think she doesn't have a,
అంటే ఒక audio ఎక్కువ అయింది కదా viral, దాన్ని బట్టి తీసుకున్నారు.
I mean that is okay అండి. అంటే లైక్ I wouldn't, అంటే నేను as a person I don't really like to judge a person, ఎందుకంటే నాకు ఆమె గురించి కంప్లీట్గా తెలియకుండా it's easy to talk. But నేనేమంటాను అంటే తన సొంతంగా ఇప్పుడు వాళ్ళైనా సరే ఓకే, ఆ కాంట్రవర్సీ అని వాళ్ళు పక్కన పెడితే వాళ్ళు ఒక బ్రాండ్ని వాళ్ళంతా కలిసి they made it. ఒక ముగ్గురు అమ్మాయిలు కలిసి they created a brand, వాళ్ళందరితో ఇంటరాక్ట్ అయ్యారు. సో what ever happened అది ఆ టాపిక్ పక్కన పెడితే, so they created something and అది viral కూడా అయింది అప్పుడు సోషల్ మీడియాలో.
ఎస్
సో that is also ఇప్పుడు మనం ఇప్పుడు ఇక్కడ 100 మిలియన్ వ్యూస్కి మనము we're all celebrating.
Yes.
So I think every person, especially every girl, మనకుండే ఈ జనరేషన్లో విమెన్కి ఇంకా ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి. సో అఫ్ కోర్స్ నేను ఎలా చూస్తాను అంటే వాళ్ళు కూడా కష్టపడి ఒక స్థాయికి రీచ్ అయిన తర్వాత ఆ సిచ్యువేషన్ అయింది. సో కేవలం మా కాంట్రవర్సీ వల్లే వాళ్ళని తీసుకుంటారని అయితే నేను అనుకోను, because if that was the case I never had any controversies, but I was a contestant. ఇప్పుడు మాధురి గారు అంటారా, ఆవిడ కూడా I think she's been in the field of media for a very long time. So I don't want to see it like that.
Okay.
అది
అయితే మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? మిడిల్ క్లాసా, మధ్య తరగతి వల్ల ఏంటి?
సో మిడిల్ క్లాస్ అయితే కాదు. Like I come from a background where both my parents are highly educated.
Okay
So మా father archaeologist, mother anthropologist, PhD doctorate.
okay.
వాళ్ళు they work really hard. My sisters a doctor. So నేను ఇంజనీరింగ్ పర్సూ చేశాను. I was working in a multinational company. నేను ప్యారలల్గా మూవీస్ చేస్తూ కూడా I always been working. So ఫినాన్షియల్ స్టేటస్ అంటే we had like రోటీ కపడా మకాన్ అంటారు కదా, so that was never a problem.
And
So yeah, lifestyle అంటారా, it is like I'm blessed. అంటే మా parents, they worked hard to create a good lifestyle for me and my sister.
Okay.
So ఎటువంటి కరమైన ఇబ్బందులు అయితే ఇప్పుడు I never faced.
అంటే చాలా మందిని చూస్తున్నప్పుడు కొత్త సినిమాల్లో కూడా చాలా మంది హీరోయిన్స్ చూస్తున్నాం. అంటే శ్వేత గారు ఎందుకు హీరోయిన్గా చేయట్లేదు?
నేను చేశానండి. ఐఎండిబిలో if you go check my profile, I've done around like
ఇప్పుడు కొత్తగా ప్రాజెక్ట్స్?
కొత్తగా ప్రాజెక్ట్స్ కూడా రిలీజ్ అవుతాయి. సి, వన్ థింగ్ ఏంటి అంటే, నేనేమనుకుంటానంటే సినిమా ఇండస్ట్రీలో చాలా పేషెన్స్ ఉండాలి, చాలా టైం పడుతుంది. Because I feel ఒకటి వచ్చేసి ఆపర్చునిటీస్, ఇంకోటి వచ్చేసి నేను కాన్షియస్గా ఏంటి అంటే స్టోరీస్ సెలెక్టివ్గా చూస్ చేసుకోవడం అనేది కూడా ఒకటి ఉంటుంది. సో ఇప్పుడు ఇనీషియల్లీ మనకి ఎలా ఉంటుందంటే, నేను 10 ఆడిషన్లు ఇస్తే 3 సెలెక్ట్ అయితే 3 చేసేద్దాం అంటే మనకి మళ్ళీ maybe it's a good story అన్నట్టు ఉంటుంది.
ఓకే.
సో ఇప్పుడు ఇన్ని ప్రాజెక్ట్స్ అయిన తర్వాత ఇప్పుడు ఏంటి అంటే నేను I'm choosing the scripts, maybe because of which you're not seeing me more. But డెఫినెట్గా ఇప్పుడు నేను ఒక సులోచన సమయం ఆసనం అనే సినిమాలో కూడా I play pregnant character. So దానికి ఒక విధంగా కనిపించాలి. So I put on a little weight.
Yes.
ఇప్పుడు ఇంకో ప్రాజెక్ట్ ఉంది, దానికి తగ్గాలి. So maybe I think hopefully ఇన్ని సినిమాలు చేశాను, బట్ ఏదో ఒక సినిమా క్లిక్ అవ్వాలంటారు కదా, hopefully that will happen next year. అప్పుడు maybe it will be nice. That's what I'm hoping.
అయితే మీకు ఏ క్యారెక్టర్ ఇష్టం? మీకు ఏ చేయాలని?
నాకు like one of my dream characters is army character.
Oh!
So అంటే మనం ఇంత సేఫ్గా ఉన్నాము అంటే it's because of the army, military forces.
yes.
So అలా ఒక అమ్మాయి ఆర్మీ ఆఫీసర్ ప్లే చేసే ఒక స్టోరీ నేను చేయాలనుకున్నా, because దానికి extreme level of fitness and extreme rigorous training ఉంటుంది. అండ్ నాకు డాన్స్ సరిగ్గా అంటే అంత బాగా రాదు. So I want to also play a character which is a traditional Bharatanatyam dancer, Kuchipudi dancer, because that is our culture. So ఈ రెండు characters in my head I really want to do. So let's see.
okay. అయితే వచ్చే ప్రాజెక్ట్స్‌లో ఏమేం ప్రాజెక్ట్స్ చేస్తున్నారు? స్టోరీ ఏంటి?
సో విక్రమార్క విజయకేళి అని ఒక పొలిటికల్ డ్రామా. ఇప్పుడు ఎవ్రీ 5 ఇయర్స్కి మన గవర్నమెంట్ మారుతుంది కదా, సో అలా ఈ 5 ఇయర్స్ ఉన్నప్పుడు ఒక 2 పార్టీస్ మధ్యలో జరిగే ఒక టెన్షన్, దాంట్లో నా పాత్ర అనేది స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మొత్తం కథను మార్చేస్తుంది.
యెస్. ఓకే.
సో క్యారెక్టర్ పేరు కూడా వర్మనే, భర్త వర్మ భర్త అని మీరు చెప్పాలి సినిమా చూసిన తర్వాత.
<chuckles> <chuckles>
అది ఇప్పుడు పోస్ట్ ప్రొడక్షన్ అవుతుంది.
ఓకే.
అండ్ ఇంకోటి సులోచన సమయం ఆసనంలో I play a surrogate mother.
Oh!
So thriller అనమాట. That's a very very interesting film. నేనే లీడ్. అది కూడా Hopefully ఈ 2 మంత్స్లో ట్రైలర్ రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ ఇయర్ ఈ రెండు రిలీజ్కి ఉన్నాయి. సులోచన నేనే ఆ character చాలా అంటే చాలా intense character.
Okay okay
So hopefully ఆ సినిమా చూసిన తర్వాత కూడా I hope audiences will like the film.
last question, ఇప్పుడు జాహ్నవి గారి అమ్మ పాట 100 మిలియన్స్ దాటింది. అయితే జాహ్నవి గారి గురించి, అమ్మ పాట గురించి చెప్తారు?
చాలా అంటే హార్ట్ వార్మింగ్ అండి ఆ సాంగ్. నేను విన్నాను, లిరిక్స్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. నాకు 2017లో I lost my mother. So మనందరికీ కూడా అమ్మతో అనేది it's a very personal connections. And మనము ఉండేది నేల తల్లి మీద, she's mother earth. So ఇలాంటి ఒక భూమి నుండి మనం బయటకు వస్తాము. సో అలాంటి ఒక ఎసెన్స్ ఉన్న పాట తను పాడింది, హార్ట్ఫుల్గా she sung. Because of which I feel energy of the lyrics, intention of the song అనేది 100 మిలియన్ వ్యూస్ హిట్ అయింది. So she's very humble and she's received that wonderful support from her family. So ఇప్పుడు స్టార్టింగ్ ఒక 100 మిలియన్ వ్యూస్ అంటే it is brilliant, because ఆర్గానిక్గా 100 million views is a very big thing, because we're in a generation where everything is social media.
Yes,
So I'm very happy to be here. And జాన్వీకి ఇంకా మంచి మంచి సాంగ్స్ తను పాడాలి, మనందరి ముందుకు రావాలి. And I wish her a lot of success as well. Yeah, thank you.
thank you.